భారతదేశంలో అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి పార్లమెంటు ఎన్నికలు, మన దేశానికి సంబంధించినటువంటి కొత్త పార్లమెంట్ సభ్యుల్ని ప్రభుత్వాన్ని ఎన్నుకునేందుకోసం రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికలు నిర్వ నిర్వహిస్తున్నారు. ఏడు దఫాల్లో ఈ ఎన్నికలు ఉన్నాయి. ఏప్రిల్ పంతొమ్మిదిన ఫస్ట్ ఫేజ్ ఎలక్షన్స్ జరుగుతున్నాయి, జరిగాయి ఆల్రెడీ. ఈ ఫస్ట్ ఫేజ్ ఎన్నికల్లో దాదాపు నూట రెండు స్థానాల్లో, పార్లమెంట్ స్థానాల్లో వివిధ రాష్ట్రాలకు సంబంధించినటువంటి పార్లమెంట్ పరిధిలో ఎన్నికలు నిర్వహించారు. ప్రత్యేకంగా అందులో తమిళనాడు మొత్తం అన్ని స్థానాలకు, అదేవిధంగా సెవెన్ సిస్టర్స్లో దాదాపు ఎయిటీ పర్సెంటేజ్ స్థానాలకు, బీహారు, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్ లాంటి చోట నాలుగు నుంచి ఎనిమిది స్థానాల వరకు ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికలు జరిగినటువంటి ఫస్ట్ ఫేజ్ ఎన్నికల మీద విశ్లేషణ చేసేందుకోసం మనకు మన స్టూడియోకు కొండూరు వీరయ్య గారు, సీనియర్ జర్నలిస్ట్, అడ్వకేట్. వారు అనేక రాజకీయ విశ్లేషణలు, నిరంతరం రాజకీయాలని సునిశ్చితంగా పరిశీలిస్తున్నటువంటి వ్యక్తి కొండూరు వీర వీరయ్య గారు మన స్టూడియోకి వచ్చారు. వారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము. నమస్కారం అండి వీరయ్య గారు. పార్లమెంట్ ఎన్నికలు ఫస్ట్ ఫేజ్ జరిగినాయి. ఈ ఫస్ట్ ఫేజ్ ఎన్నికల్లో ప్రధానంగా ఓటింగ్ సరళి ఎలా ఉంది, మీ అబ్జర్వేషన్ ఏంటి?
మొదటి దఫా పోలింగ్ నూట రెండు స్థానాల్లో జరిగింది. అందులో ప్రధానమైనటువంటి వాటా తమిళనాడు, ముప్పై తొమ్మిది స్థానాలు ఏకబిగిన సింగిల్ ఫేజ్లో లాగించేశారు. దాని తర్వాత హైయెస్ట్ సీట్స్ ఉన్నటువంటిది మధ్యప్రదేశ్ ఆరు స్థానాల్లో జరిగింది. తర్వాత మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్ ఐదైదు స్థానాల్లోనూ, మిగతా ఉత్తరాది రాష్ట్రాలు, ఈశాన్య భారత రాష్ట్రాలు అన్నింటిలోనూ ఏదో ఒక స్థానంలో పోలింగ్ జరిగింది. సెవెన్ సిస్టర్స్లో రాష్ట్రానికి రెండే స్థానాలు ఉంటే దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ ఈశాన్య రాష్ట్రాలు ఫిఫ్టీ పర్సెంట్ ఓట్లు సీట్లు పూర్తయిపోయాయి, సీట్లకు సంబంధించిన ఓటింగ్ పూర్తయిపోయింది. ఇక్కడ కొంత ఆసక్తికరమైనటువంటి పరిణామాలు కొన్ని జరిగాయి ఈ పోలింగ్ సందర్భంగా. నాగాలాండ్లో స్థానికంగా ఉన్నటువంటి అది తీవ్రవాద సంస్థలు పోలింగ్ బాయ్కాట్ పిలిపించేటప్పటికి ఆరు ఆరు జిల్లాల్లో ఒక్క పోలింగ్ కూడా ఒక్క పోల్ కూడా కాలేదు, ఒక్క ఓటు కూడా పోల్ కాలేదు. కానీ గమ్మత్తు ఏంటంటే ఎన్నికల కమిషన్ విడుదల చేసినటువంటి లెక్కల ప్రకారం నాగాలాండ్లో జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో అరవై రెండు శాతం పోలైనట్టుగా చెప్పారు.
ఇది కొంత
మిస్ మ్యాచ్ అవుతున్నట్టుగా అనిపిస్తుంది.
మిస్ మ్యాచ్ అవుతుంది, లెక్క కనపడుతుంది స్పష్టంగా. కానీ ఆరు జిల్లాల్లో ఓ సింగిల్ ఓటు కూడా పోలు కాని చోట అరవై శాతం ఓటింగ్ పోలైంది అని చెప్పినట్టే మిగతాదంతా ఎట్లా జరిగింది? ఇప్పుడు ఆరు జిల్లాల్లో అక్కడ కాన్స్టిట్యున్సీలో అంటే మిగతా మైదాన ప్రాంత కాన్స్టిట్యున్సీల కంటే కొన్ని లక్షలు తక్కువ ఉండొచ్చు. అటువంటి చోట సగానికి పైగా జిల్లాల్లో ఒక ఓటు కూడా వేయకుండా మిగతా సగం జిల్లాలో కనీసం వేసిన యాభై శాతం వాళ్ళు వచ్చిన వాళ్ళందరూ కూడా వందకు వంద శాతం ఓటేస్తే నియోజకవర్గంలో యాభై శాతం ఓటింగ్ నమోదవుతుంది.
ఓకే,
కానీ అరవై రెండు శాతం ఓటింగ్ నమోదైంది.
అంటే
సో ఇది జనరల్గా ప్రజల ప్రజాస్వామ్యం పైన నమ్మకం కలిగించడం కోసం ఎన్నికల సంఘం అట్లాంటిది ఏమన్నా కసరత్తు చేస్తుందా అన్నది, లేదంటే పూర్తి వివరాలు బూత్ బై బూత్ కౌంటింగ్ జరిగేటప్పుడు మనకు అర్థం అవుతుంది.
ఖచ్చితంగా
ఇది ఒకటి ఆసక్తికరమైనటువంటి అంశం, పరిశీలించాల్సిన అంశం. రెండోది, మణిపూర్లో రెండు స్థానాలు ఉన్నాయి. మణిపూర్లో మనం గత సంవత్సర కాలంగా చూస్తూనే ఉన్నాం, రావణ కాష్టం ఇంకా ఆరలేదు. కుకీ మైతి తెగల మధ్య ఉన్నటువంటి ఘర్షణలు కొనసాగుతూనే ఉన్నాయి. సో దానికి అనుగుణంగానే ఎప్పుడూ లేని విధంగా ఈశాన్య భారత రాష్ట్రాల్లో, భారతదేశంలో ఎన్నికలు జరుగుతున్నప్పుడు కొన్ని చోట్ల బీహారు, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, అప్పుడప్పుడు బెంగాల్ గురించి, లేదంటే ఆంధ్ర, తమిళనాడు తమిళనాడు ప్రాంతాల్లో హింసాత్మక సంఘటనలు నమోదయ్యాయి. కానీ ఈసారి ఈశాన్య రాష్ట్రాల్లో హింసాత్మక ఘటనలు నమోదవుతున్నాయి. ఇది ఒక మొట్టమొదటిసారిగా నేను గమనించినంత వరకు ఇది మొదటిసారి.
ఫస్ట్ టైం ఇది ఒక
ఇది ఒక ఆందోళనకరమైనటువంటి పరిణామం. మణిపూర్లో జరిగినటువంటి రెండు పార్లమెంటు నియోజకవర్గాల్లోనూ హింసాత్మక ఘటనలు నమోదయ్యాయి, ముగ్గురు చనిపోయినట్టుగా కూడా ఉన్నారు. మూడో అంశం మనం గమనించాల్సింది బస్తర్ ప్రాంతంలో జరిగినటువంటి మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి నియోజకవర్గాలు. ఇవన్నీ కూడా బస్తర్ ప్రాంతంలో ఉన్నటువంటి హెవీలీ గార్డెడ్ పోలింగ్ సిబ్బంది మధ్య జరిగింది. బహుశా ఈ మధ్యకాలంలో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల కంటే కూడా హైయెస్ట్ ఓటింగ్ అక్కడ పోలైంది. సో జనరల్గా బస్తర్ ప్రాంతం అంటే
అది కూడా BJP పాలిత రా రాష్ట్రం,
BJP పాలిత రాష్ట్రం అంటే ఇక్కడ బస్తర్ ప్రాంతాన్ని మరొక కోణంలో మనం చూడాలి. నక్సల్ ప్రభావం బలంగా ఉండి దాదాపుగా కొన్ని దశాబ్దాల పాటు ఎన్నికలను బాయ్కాట్ చేసినటువంటి ప్రాంతం. అటువంటి ప్రాంతంలో తొంభై అరవై శాతం పోలింగ్ అవటం అనేది ఒక ఆసక్తికరమైనటువంటి పరిణామం కింద, అంటే నక్సల్స్ యొక్క ప్రభావం జనజీవన స్రవంతి పైన తగ్గుతూ ఉంది అని చెప్పి చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ కింద నేను చూస్తున్నాను.
ఎక్కువ పోలింగ్ ఎక్కువ అయింది.
ఇక దక్షిణాదికి సంబంధించినటువంటి వాటిల్లో ప్రధానమైనటువంటి రాష్ట్రం తమిళనాడు. తమిళనాడులో దయానిధి మారను, ఏ రాజా అన్నామలై BJP నుంచి, రాజా దయానిధి మారన్ డిఎంకే నుంచి, తమిళసై మన తెలంగాణ మాజీ గవర్నర్ గారు తమిళసై
మాజీ మన తెలంగాణ గవర్నర్
South central south Chennai Chennai south నుంచి హేమాహేమీలుగా రంగంలో దిగారు.
south
అయితే అక్కడ కూడా కొడియడంగా అరవై శాతం పైనే పోలింగు జరిగింది. యావరేజ్ చూసుకున్నప్పుడు ఎన్నికల కమిషన్ ఇచ్చినటువంటి విశ్లేషణ అంచనా ప్రకారం అరవై పాయింట్ యాభై శాతం దేశవ్యాప్తంగా ఈ నూట రెండు పార్లమెంటరీ స్థానాల్లో పోలింగ్ నమోదైంది. ఇది గత రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికల్లో జరిగినటువంటి పోలింగ్ కంటే తక్కువ.
ఓకే.
ఇక్కడ ఇంకొక ఇంకొక అంశాన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. హైయెస్ట్ పోలింగ్ నిత్యం వామపక్షాల మీద, ప్రత్యేకించి సిపిఎం మీద దాడి చేసినటువంటి త్రిపురలో జరిగింది.
త్రిపురలో హైయెస్ట్ పోలింగ్.
ఎయిటీ పర్సెంట్ త్రిపురలో పోలింగ్ జరిగింది. సో అదే జనం పోలింగ్ని పోలింగ్లో క్రియాశీలకంగా భాగస్వామ్యం అవటం అనేది ఒక ఇండికేషన్ అయితే, ఆ ఇండికేషను అది ప్రభుత్వ అనుకూలత ఇండికేషన్ అయినా మనం చూడవచ్చు, ప్రభుత్వ వ్యతిరేకత ఇండికేషన్గా కూడా దాన్ని గమనించవచ్చు. కానీ త్రిపురలో ఈ స్థాయిలో పోలింగ్ జరగడం, ఒక త్రిపుర రెండు అసెంబ్లీ రెండు పార్లమెంట్ స్థానాల్లోనే ఒక స్థానంలో పోలింగ్ జరిగింది, అందులో ఎనభై శాతం ఓటింగ్ నమోదైంది. ఇది ఆ స్థానికంగా BJP కి వ్యతిరేకంగా జనం సమీకరించబడుతున్న కోణానికి నిదర్శనంగా మనం చూడవచ్చు. అదేవిధంగా ఉత్తరప్రదేశ్ బీ BJP కి అత్యంత BJP మొత్తం రాజకీయ వ్యూహానికి గుండెకాయ ఉత్తరప్రదేశ్. అటు హిందుత్వ శక్తుల సమీకరణ విషయంలో కానీ, నిధుల సమీకరణ విషయంలో కానీ, పోలింగ్ సమీకరణ విషయంలో కానీ, ఆర్ఎస్ఎస్ బలగం బలగాలని బలం బలగాలను సమీకరించుకునే విషయంలో కానీ ఉత్తరప్రదేశ్ గుండెకాయ. ఉత్తరప్రదేశ్లో నలభై శాతం కంటే తక్కువ పోలింగ్ అయింది.
ఓకే,
అంటే ప్రజలు అక్కడ చెప్తున్నారు modi ప్రభుత్వం పట్ల ఆసక్తిగా లేరా, యోగి ప్రభుత్వం పట్ల ఆసక్తిగా లేరా?
ఆసక్తిగా లేరు.
యో ఎందుకు గతంలోనే చూసాం మనం రెండు వేల ఇరవై ఒకటి కరోనా సందర్భంలో అనుసరించినటువంటి యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం అనుసరించినటువంటి వై వైఖరి, గంగానదిలో శవాలు తేలినటువంటి కుటుంబ సభ్యుల సంబంధించినటువంటి విషయాలు, గోరఖ్పూర్ సొంత కాన్స్టిట్యున్సీలో గోరఖ్పూర్లో ఆక్సిజన్ అందక వందలాది మంది పిల్లలు అకస్మాత్తుగా చనిపోయినటువంటి సందర్భం, అందుకు ఆక్సిజన్ సరఫరాకు సంబంధించినటువంటి బాధ్యత తీసుకోవాల్సిన ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఆ డాక్టర్ కఫీల్ ఖాన్ని అరెస్ట్ చేసి సంవత్సరాల తరబడి జైల్లో పెట్టడం, ఇవన్నీ కూడా జనానికి కనపడుతున్నటువంటి అంశాలు.
ఓకే
స్థానికంగా ఉన్నటువంటి రిటైర్డ్ ఐపీఎస్ అధికారి సిఏ పౌరసత్వ వ్యతిరేక పౌరసత్వ చట్టానికి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి ఆందోళనలో పెద్ద ఎత్తున ఉత్తరప్రదేశ్లో ప్రజాస్వామ్యం ప్రజలు భాగస్వాములు అవుతుంటే దానికి నాయకత్వం వహిస్తున్నారు అనే పేరు మీద మాజీ అధికారులు, రిటైర్డ్ అధికారులు, ప్రజాతంత్ర శక్తులుగా ఉన్నటువంటి వాళ్ళు, లౌకికవాదులుగా ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ పేర్లు గోడల మీద రాసి వీళ్ళు దేశద్రోహులు అని చెప్పి స్వయంగా ప్రభుత్వం ప్రకటించడం, తాజాగా తెర మీదకి వచ్చినటువంటి బుల్డోజర్ న్యాయం, వీటన్నిటి ప్రభావం అంతో ఎంతో ప్రజల మీద పడుతోంది.
ఓకే
అందుకనే ప్రజలు BJP పట్ల ఆసక్తిగా లేరు అని చెప్పి మనం అర్థం చేసుకోవడానికి తొలి దశలో BJP కి కీలకమైనటువంటి ఉత్తరప్రదేశ్లో నలభై శాతం వరకే పోలింగ్ జరగడం అనేది మనం ప్రమాణంగా తీసుకోవచ్చు.
వీర గారు, మీరు పార్లమెంట్లో జర్నలిస్ట్గా కూడా చేశారు. మీ అనుభవం, మీ అబ్జర్వేషన్ రీత్యా BJP పాలిత రాష్ట్రాలైనటువంటి ఉత్తరప్రదేశ్ ఒకటి, అదేవిధంగా మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, వీటిలో మీ ఈ జరిగినటువంటి కాన్స్టిట్యున్సీల్లో ఎలా ఉండబోతుంది?
మధ్యప్రదేశ్
BJP కి సంబంధించి అనుకూలంగా ఉంటుందా? ఎందుకంటే వాళ్ళు ప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి రాష్ట్రాలు అవి.
ప్రభుత్వం నడుపుతున్నటువంటి రాష్ట్రాలు అయినంత మాత్రాన సానుకూలంగా ఉండాలని రూల్ ఏం లేదు. ఎందుకంటే ఒక ఉదాహరణ చెప్తాను. మధ్యప్రదేశ్లో చింద్వారా పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఆ చింద్వారా కార్పొరేషన్, అక్కడ మేయరు ఏప్రిల్ ఒకటో తారీఖు BJP లో చేరాడు. నిన్న పోలింగ్ పదిహేనో తారీఖు పెద్ద వీడియో రిలీజ్ చేసి నేను BJP లోకి రావటం పొరపాటు అయింది, పశ్చాత్తాపడుతున్నాను, నేను ఊహించిన BJP ఇది కాదు, కేంద్రంలో అధికారంలో ఉన్నారు, రాష్ట్రంలో అధికారంలో ఉన్నారు, మన నేను కూడా మేయర్గా ఉండి BJP లో చేరితే చింద్వారా నగరానికి అంతో ఎంతో ఏమైనా పథకాలు, ఫలితాలు, వరాలు తీసుకురావడానికి అవకాశం ఉంటుందని చెప్పి ఆశపడి వచ్చాను. అటువంటి పరిస్థితి ఇక్కడేమీ లేదు, నేను BJP లో రావడం పొరపాటు చేశాను అని చెప్పి పశ్చాత్తాపడుతున్నట్టుగా ఆయన పెద్ద వీడియో, సంచలనాత్మకమైనటువంటి వీడియో ప్రకటించాడు, విడుదల చేశాడు.
ఓకే
సో అటువంటి ఘటనలు అక్కడక్కడ నమోదవుతూ ఉన్నాయి. మరొక కర్ణాటకలో మాజీ ఎమ్మెల్యేలు ఇద్దరు మరలా తిరిగి BJP లోకి, BJP నుంచి Congress లోకి వస్తూ ఉన్నారు. ఇది ఒక ఒక ట్రెండ్ అని చెప్పని అనలేం, కానీ అక్కడక్కడ BJP పట్ల ఉన్నటువంటి మోజు తగ్గుతుంది, రాజకీయ నాయకులకు తగ్గుతుంది, జనానికి కూడా తగ్గుతుంది అనేది మనకి స్పష్టంగా అర్థమవుతున్నటువంటి విషయం. ఈ నూట రెండు స్థానాల్లో పెద్దగా BJP వాళ్ళ ఉన్నటువంటి అంతర్గత అంచనాల ప్రకారం ఇరవై ఎనిమిది నుంచి ముప్పై స్థానాలు తమకి వస్తాయి అనే అంచనాతో ఉన్నారు.
ఓకే అంటే వీటిలో ముఖ్యమైనటువంటిది తమిళనాడు. తమిళనాడులో ఇరవై ఏడు స్థానాలు ఇండియా కూటమికి సంబంధించినటువంటి ముప్పై తొమ్మిది స్థానాల్లో ఇండియా కూటమికి సంబంధించినటువంటి స్థానాలు అంటే గతంలో గెలిచినాయి కానీ ఇప్పుడు బలంగా ఉన్నటువంటి స్థానాలు అవి.
ముప్పై తొమ్మిది స్థానాలు.
అందులో BJP కూడా ఒక సెకండ్ అంటే ఒక అపోజిషన్ పార్టీ లాగా ఏడిఎంఏకి ఏడిఎంకేని జయలలిత తర్వాత ఏడిఎంకేని పక్కన పెట్టేసి ఆ సెకండ్ పొజిషన్కి వచ్చి ఈరోజు అన్ని స్థానాల్లో పోటీ చేసే పరిస్థితికి వచ్చింది. అందులో ప్రధానంగా అన్నమలై BJP రాష్ట్ర అధ్యక్షుడు, తమిళసై సౌందరరాజన్ వీళ్ళు గెలుస్తారన్న వాతావరణం ఉంది. ఈ నేపథ్యంలో తమిళనాడుకు సంబంధించినటువంటి మీ విశ్లేషణ ఏమిటి?
తమిళనాడు ప్రజలకి భాషాభిమానం ఎక్కువే, ఆత్మాభిమానం ఎక్కువే. మొదట్లో చెప్పుకున్నట్టుగా నూట రెండు స్థానాల్లో ముప్పై తొమ్మిది స్థానాలు పాండిచేరితో కలిపి నలభై స్థానాలు తమిళనాడులోనే ఉన్నాయి. తమిళనాడులో స్వతంత్రంగా BJP ఎంతవరకు ఓ రాజగోపాల్ రూపంలో కేరళలోనైనా ఒకటి అర స్థానాన్ని లోక్సభ ఎన్నికల్లో గెలిచింది. లోక్సభలో గెలవకపోయినా ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి రాజకీయ ప్రయోజనాలు ప్రాధాన్యతలు రీత్యా కేరళ నుంచి రాజ్యసభకి BJP టికెట్ మీద అభ్యర్థులు ఎన్నికయ్యారు. కానీ తమిళనాడులో ఆ పరిస్థితి ఇంతవరకు రాలేదు. ఎనభై నాలుగు నుంచి ఎనభై ఏడు ఎనభై తొమ్మిది మధ్యకాలంలో BJP ఎంత విశ్వ ప్రయత్నం చేసినా కానీ అది అటు అసెంబ్లీలో కానీ ఇటు పార్లమెంట్లో కానీ అడుగు పెట్టలేకపోయింది. తొంభై ఆరు పార్లమెంట్ ఎన్నికల్లో ప్రధానంగా యునైటెడ్ ఫ్రంట్ ఆ సంకీర్ణం అనివార్యం అనే స్థితికి వచ్చిన తర్వాత తొంభై ఆరులో కూడా మేము స్వతంత్రంగా అధికారానికి వస్తామని చెప్పి వాజ్పేయి గారు రంగంలోకి వచ్చారు. కానీ సంకీర్ణాలు అనివార్యం అవుతున్నాయి అని చెప్పి అర్థమైన తర్వాత పదమూడు రోజులు ప్రభుత్వం పడిపోయి తర్వాత దేవగౌడ ప్రభుత్వం పడిపోయిన తర్వాత వచ్చినటువంటి తొంభై ఎనిమిది పార్లమెంట్ ఎన్నికల్లోనే ఏఐడిఎంకే తోటి పొత్తు పెట్టుకొని వచ్చారు. తర్వాత తొంభై తొమ్మిది కార్గిల్ వార్ నేపథ్యంలో జరిగినటువంటి మధ్యంతర ఎన్నికలు వీటిల్లో కూడా డిఎంకేతో పొత్తు పెట్టుకొని వచ్చారు. రెండు వేల నాలుగుకి వచ్చేటప్పటికి ఏఐడిఎంకేతో మళ్ళీ తిరిగి పొత్తు పెట్టుకున్నారు. ఎందుకంటే డిఎంకే యూపీఏ కూటమిలో భాగస్వామిగా వచ్చింది. సో స్థూలంగా చూసుకున్నప్పుడు దాదాపు తొంభై తొంభై నాలుగు రెండు వేల పద్నాలుగు అంటే మాకు ఇరవై సంవత్సరాలు. ఈ ఇరవై సంవత్సరాలలో పదిహేను సంవత్సరాల పాటు ఏఐడిఎంకేతోనే పొత్తు పెట్టుకుంది BJP. ఒక్క టర్మే డిఎంకేతో పొత్తు పెట్టుకుంది.
డిఎంకేతో.
సో ఆ రకంగా చూసినప్పుడు ఏఐడిఎంకే శ్రేణులతో BJP కి ఉన్నటువంటి సాన్నిహిత్యం కానీ సంబంధాలు కానీ కేంద్రంలో ఉన్నటువంటి పలుకుబడి ప్రభావం రెండో అంశం. స్థానికంగా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పార్టీని కమాండ్ చేసి ఒక ఏకసల సదృశ్యంగా నడపగలిగినటువంటి నాయకత్వం ఏఐడిఎంకేకి లేకపోవటం, ఉన్నటువంటి వాళ్ళు శశికళ వదిలిపెట్టినటువంటి ఆస్తుల గురించో, జయలలిత వదిలిపెట్టినటువంటి ఆస్తుల గురించో, అప్పటి వరకు ఇచ్చిన ప్రభుత్వం ఇచ్చిన కాంట్రాక్టుల ద్వారా రావాల్సినటువంటి సొమ్ము గురించో కాట్లాడుకోవటం, వీటన్నిటి నేపథ్యంలో ఒక సింగిల్ ఎంటిటీగా ఏఐడిఎంకే ఈరోజు ఎన్నికల్లో మనకు అక్కడ కనపడటం లేదు. ఆ స్థానాన్ని పూడ్చడం కోసం BJP సీరియస్గా ప్రయత్నం చేస్తుంది. అందుకని BJP గురించి ఉద్ధవ్ ఠాకరే ఒక మాట అంటాడు, ఇది వ్యాక్యూమ్ క్లీనర్.
అదే కచ్చదీప్ అది కూడా ఇష్యూని టేకప్ చేసి ఇప్పుడు
కచ్చతీవు గురించి వాళ్ళు మళ్ళీ ఇప్పుడు ఎన్నికలు BJP కి ఎక్కడైనా ఏ రాష్ట్రంలో అయినా సరే రా రాజకీయ రంగ ప్రవేశం అరంగేట్రం జరగాలి అంటే ఆ రాష్ట్రంలో రోజువారీ జీవితంతో సంబంధం లేని భావోద్వేగ ప్రశ్నలపైన సవాళ్లు, ప్రతి సవాళ్లు, విమర్శలు, ప్రతి విమర్శలు ఉంటాయి. కేరళలో తీసుకున్న అదే పరిస్థితి. కర్ణాటకలో పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఎంత జరిగింది? స్కూళ్ళు స్కూళ్ళు మొత్తం దక్షిణ కర్ణాటక మొత్తం కూడా హిజాబ్ వివాదం కిందకి తీసుకొచ్చేశారు. ఆ స్కూల్ ప్రైవేట్ యాజమాన్యాలు కూడా ఆ స్కూళ్ళల్లో పిల్లలకి కరసాము కత్సాము నేర్పించే స్థాయికి తీసుకెళ్లారు. ఇటువంటి అంశాల చుట్టూ చర్చలు నడపడంలో BJP దిట్ట. కాబట్టి ఏమాత్రం రోజువారీ తమిళ రాజకీయ జీవితానికి సంబంధం లేని ఖచ్చిత అంశాన్ని తీసుకొచ్చి ఎప్పుడో గతంలో ఇందిరాగాంధీ ప్రభుత్వం, అంతకుముందు ఉన్నటువంటి వాళ్ళు ఈ రెండు వందల ముప్పై అడుగుల కిలోమీటర్ల విస్తీర్ణం ఉన్నటువంటి భూభాగాన్ని శ్రీలంక ఇచ్చేశారు అని. ఆ రకంగా సరిహద్దు వివాదాలు లేవనెత్తడం అనేది BJP ఎన్నికల వ్యూహం, సమీకరణ వ్యూహం, ఓట్ల సమీకరణ వ్యూహంలో భాగమే తప్ప అది దేశ సమగ్రత సంబంధించి కానీ ప్రాదేశిక సమగ్రత సంబంధించినటువంటి అంశం కాదు. అయినా అటువంటి వాటిని రెచ్చగొట్టి వీళ్ళకి ఆత్మాభిమానం ఉంది, తమిళనాడు వాళ్ళకి భాషాభిమానం ఉంది, ఆత్మాభిమానం ఉంది. ఆత్మాభిమానం కోణాన్ని ఏ మేరకైనా మనం అగ్రహ చేయగలుగుతామా అన్నది BJP ప్రయత్నం.
ఓకే,
ఆ పరిస్థితి అంత సానుకూలంగా ఏమీ లేదు. అక్కడ కన్సాలిడేట్ అయి ఉన్నారు జనం అందరూ. ఏఐడిఎంకేలో జయలలిత లాంటి ఒక శిఖరాగ్ర స్థాయి నాయకత్వం లోపాన్ని కూడా జనం గమనిస్తూ ఉన్నారు. ఈ లోపాన్ని BJP క్యాష్ చేసుకోకుండా ఉండాలి అంటే ఏం చేయాలి అనే వాతావరణంలోనే ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇది మొత్తం తమిళనాడు ప్రజాతంత్ర రాజకీయాలకి, తమ తమిళనాడు డెమోక్రటిక్ సెటప్ కూడా పెద్ద పరీక్ష. BJP అక్కడ ప్రతిపక్ష పార్టీగా శిలాస్థానం వేసుకుని కూర్చుంటే తమిళనాడు ఈ రోజు ఉన్నటువంటి తమిళనాడుగా మనం చూడలేము. ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక పేరు మీద, పిఎఫ్ఐ పేరు మీద, పీపుల్స్ ఫ్రంట్ ఆఫ్ ఇండియా పేరు మీద ఉగ్రవాద చర్యలకి కారణమని కొన్ని వందల మందిని అరెస్ట్ చేసినటువంటి సందర్భాలు కోయంబత్తూరు చుట్టూ ఉన్నటువంటి ప్రాంతాల్లో ఉన్నాయి. సో వాటిని మళ్ళా తిరిగి తో తిరగదోడి మతోన్మాద ఆవేశాలను రెచ్చగొట్టడానికి సాధ్యమైనటువంటి అవకాశాలన్నింటినీ ప్రయోగి పరిశీలిస్తుంది, ప్రయోగిస్తుంది అన్న ఆందోళన అయితే జనానికి ఉంది.
అంటే ఇప్పుడు కోయంబత్తూరు కాన్స్టిట్యున్సీలోనే అన్నమాలై ఈ BJP రాష్ట్ర అధ్యక్షుడు పోటీ చేశాడు. అది ఆ కాన్స్టిట్యున్సీ ఎలా ఉంది అంటే ఈ ఎట్టి పరిస్థితుల్లో ఈసారి పార్లమెంట్కి తమిళనాడు నుంచి ప్రాతినిధ్యం అనేది ఉంటుందా?
ఇప్పుడు తమిళనాడు ఓటర్లకు ఉన్నటువంటి చైతన్యాన్ని ప్రమాణంగా తీసుకొని మనం పరిశీలిస్తే తమిళనాడు నుంచి అన్నామలై కానీ తమిళసై కానీ గెలిచి పార్లమెంట్లో, లోక్సభలో ప్రవేశ కూర్చోవడం అనేది అంత తేలికైనటువంటి విషయం కాదు.
ఓకే, మరోవైపున ఈ వాయనాడు నుంచి రాహుల్ గాంధీ గారు పోటీ చేస్తున్నాడు. అది సెకండ్ ఫేజ్ అనుకుంటా, దాన్ని సెకండ్ ఫేజ్ ఎన్నికలు కావచ్చు. దాని మీద ముఖ్యమంత్రి గారి మీద వ్యాఖ్యలు, వీ వీటి మీద మీ అబ్జర్వేషన్?
ముఖ్యమంత్రి గారి మీద ముఖ్యమంత్రి తెలంగాణ ముఖ్యమంత్రి అదే అదే కేరళ ముఖ్యమంత్రి మీద తెలంగాణ ముఖ్యమంత్రి వ్యాఖ్యానించాడు, రాహుల్ గాంధీ కూడా వ్యాఖ్యానించాడు.
ముఖ్యమంత్రి విజయన్. అవును,
అదేంటంటే ఒక మర్మగర్భమైనటువంటి విమర్శ. ఒకవైపు ఇండియా కూటమిలో Congress తర్వాత అత్యంత కీలకమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి సిపిఎం, ఆ సిపిఎంకి ఏకైక పాలక రాష్ట్రంగా ఉన్నటువంటి కేరళలో సిపిఎంని టార్గెట్ చేయాలి అంటే వాళ్ళకి వేరే అంశాలు లేవు,
ఓకే,
అవినీతి గురించిన ఆరోపణలు లేవు. రాజకీయ పార్టీలు ఇప్పుడు ఇందాక చెప్పినట్టుగా మధ్యప్రదేశ్లో చింద్వారా మేయర్ పదిహేను రోజుల్లో ఒక పార్టీలో ఉండి పదిహేను రోజుల్లో మరొక పార్టీలో మారినటువంటి పరిస్థితులు, సందర్భాలు కేరళలో మనకు కనిపించవు. కేరళలోనే కాదు, సిపిఎం దానికి సీతారాం ఏచూరి సిపిఎం పార్టీ ప్రధాన కార్యదర్శి స్పందించాడు కూడా, మీ దగ్గర లాగా రంగులు మార్చుకునే అవసరం మా దగ్గర లేరు, ఈడీనో లేదంటే సిబిఐయో భయం చూపిస్తే పారిపోయేవాళ్ళు మీ దగ్గర ఉన్నారు, మా దగ్గర లేరు. మేము పంజాబ్ పంజాబ్ మన పంజాబ్లో కానీ, పశ్చిమ బెంగాల్లో కానీ, గతంలో పంజాబ్లో కానీ, ఇప్పుడు పశ్చిమ బెంగాల్లో కానీ, త్రిపురలో కానీ ప్రాణాలు ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం పోరాటం చేస్తున్నాము. అంతే తప్ప అవసరమైతే ప్రాణాలు వదులుకుంటాం కానీ అధికార పార్టీలో చేరితే ప్రాణాలు కాపాడుకోబడే అవకాశం ఉన్నప్పటికీ కూడా మేము అధికార పార్టీలో చేరడానికి ఎవరు మా వాళ్ళు సిద్ధంగా లేరు. కాబట్టి మీరు విమర్శించేటప్పుడు ఒక స్పష్టమైనటువంటి విధానపరమైనటువంటి విమర్శలు చేయగలిగితే చేయండి, లేదంటే ఊరుకోండి అని చెప్పి చెప్పారు.
ఏదేమైనా వీరయ్య గారు, ఇది కొద్దిగా అంటే ఒకవైపున మా కూటమి ఇండియా కూటమిలో ఉంటూనే వాయనాడు కాన్స్టిట్యున్సీ నుంచి రాహుల్ గాంధీ పోటీ చేస్తూ సిపిఐ అభ్యర్థి డి రాజా గారి మిస్సెస్ అన్ని రాజా గారు పోటీ చేస్తున్నారు. అంటే ఇది కొద్దిగా కాంట్రాలాగా ఇండియా కూటమిలోనే కొద్దిగా ఘర్షణలాగా అనిపించట్లేదా?
ఇండియా కూటమిలో ఘర్షణ స్థాయి ఉంది అని చెప్పి నేను అనుకోవటం లేదు. ఒక రాజకీయ ప్రచారంలో ఒక కంపల్సివ్ క్రిటిసిజం స్థాయిలో Congress ఉంది కేరళ విషయంలో, కేరళలో వామపక్షాల విషయంలో. ఆ మాత్రం కూడా విమర్శించలేకపోతే నువ్వు ఎందుకు పోటీ చేస్తున్నావు అని చెప్పి Congress ఉన్నటువంటి తనకున్న ఆ పదిహేను శాతం, ఇరవై శాతం, ఇరవై రెండు శాతం ఓటింగ్ని కాపాడుకోవాలి అంటే ఆ మాత్రమే తను నిలబడాలి. అది లేకపోతే ఈ Congress లో ఉన్నటువంటి అగ్రవర్ణాలు కూడా జారిపోయి మళ్ళీ BJP కి చేరిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి తన ఓటు బ్యాంకును కాపాడుకోవడం కోసం ఆధారాలు ఉన్నా ఆధారాలు లేకపోయినా విమర్శలు చేస్తుంది.
ఓకే, ఫస్ట్ ఫేజ్ పార్లమెంట్ ఎన్నికల్లో అనేక విషయాలు మనకి వెలుగులోకి వచ్చాయి. ప్రత్యేకంగా ఒక ఆరు జిల్లాల్లో, ఉత్తర భారతదేశంలో ఈశాన్య రాష్ట్రాల్లో ఒక ఆరు జిల్లాల్లో ఎన్నికలే పోటింగ్ పోలింగ్లోనే పాల్గొన్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపున BJP కి ఇప్పుడు వీరయ్య గారు ఎనాలిసిస్ ప్రకారం చూసినట్టయితే ఈ నూట రెండు కాన్స్టిట్యున్సీల్లో ఒక ఇరవై ఐదు ఇరవై ఆరు సీట్లు మాత్రం మాత్రమే వచ్చే పరిస్థితి ఉంది. ప్రత్యేకంగా తమిళనాడులో ఫలితాలు భిన్నంగా అంటే ఇండియా కూటమికి అనుకూలంగా ఉండే పరిస్థితి అనేది ఉన్నది. ఏమైనా ఇది ఒక ఫేజ్, ఒక ఫస్ట్ ఫేజ్ అయిపోయింది. ప్రతి ఫేజ్లో సెకండ్ ఫేజ్, థర్డ్ ఫేజు మొత్తం ఏడు దఫాలుగా ఎన్నికలు జరుగుతున్నాయి. వీటన్నిటిని మీకు ఎప్పటికప్పుడు విషయాలు అందించేందుకోసం, విశ్లేషించేందుకోసం మీ ముందుకు వస్తాం. ధన్యవాదాలు.